Hi all, this is Sukanya. Welcome to Sukanya competative world. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి.
రీసెంట్గా జరిగిన ప్యారిస్ ఒలింపిక్స్లో తొలి భారతీయ మహిళా షూటర్గా మనూభాకర్ బ్రాంజ్ మెడల్ గెలుచుకొని రికార్డు కైవసం చేసుకుంది. ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్లో జరిగిన ఒలింపిక్ క్రీడల్లో మహిళల టెన్ మీటర్ ఎయిర్ పిస్టల్ ఫైనల్లో Manu Bhaker two two twenty one point seven పాయింట్లు సాధించి థర్డ్ ప్లేస్లో ఉండి బ్రాంజ్ మెడల్ని కైవసం చేసుకుంది. ఈ పోటీల్లో జిన్ ఓయే దక్షిణ కొరియాకు చెందిన మహిళ గోల్డ్ మెడల్ని కైవసం చేసుకుంది. కిమ్ ఏజీ సిల్వర్ మెడల్ని సంపాదించడం జరిగింది. ఇప్పటి వరకు పతకం గెలిచిన భారతీయ షూటర్స్ విషయానికి వస్తే ఫస్ట్ వచ్చేసి రాజ్యవర్ధన్ సింగ్ రెండు వేల నాలుగు ఏథెన్స్ పోటీల్లో సిల్వర్ మెడల్ గెలుచుకున్నారు. అభినవ్ బింద్రా వచ్చేసి రెండు వేల ఎనిమిది బీజింగ్ ఒలింపిక్స్లో సిల్వర్ మెడల్ పొందడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి విజయ్ కుమార్ రెండు వేల పన్నెండు లండన్ ఒలింపిక్స్లో సిల్వర్ మెడల్ని గెలుచుకోవడం జరిగింది. నెక్స్ట్ గగన్ నారంగ్ రెండు వేల పన్నెండు లండన్ ఒలింపిక్స్లో బ్రాంజ్ మెడల్ గెలవడం జరిగింది. ఇప్పటి వరకు భారత్ ఒలింపిక్స్లో పతకం గెలిచిన మహిళలు చూద్దాం. ఫస్ట్ వచ్చేసి కరణం మల్లేశ్వరి రెండు వేలు సిడ్నీలో జరిగిన ఒలింపిక్స్లో వెయిట్ లిఫ్టింగ్ విభాగంలో బ్రాంజ్ మెడల్ని సాధించింది. మరి ఒలింపిక్స్లో పతకం గెలిచిన ఫస్ట్ భారతీయ మహిళ వచ్చేసి కరణం మల్లీశ్వరి వెయిట్ లిఫ్టింగ్ విభాగంలో. సైనా నెహ్వాల్ రెండు వేల పన్నెండు ఒలింపిక్స్లో బ్రాంజ్ మెడల్ గెలుచుకుంది. నెక్స్ట్ వచ్చేసి మేరీకోమ్ బాక్సింగ్ విభాగంలో బ్రాంజ్ మెడల్ గెలుచుకుంది. పివి సింధు బ్యాడ్మింటన్ విభాగంలో రెండు వేల పదహారు రియో ఒలింపిక్స్లో సిల్వర్ పతకం గెలుచుకుంది. సాక్షి మాలిక్ రెజ్లింగ్ విభాగంలో బ్రాంజ్ పతకం గెలుచుకుంది. లవ్లీనా బర్గోయిన్ బాక్సర్ రెండు వేల ఇరవై లవ్లీనా బొర్గోయిన్ బాక్సర్ రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్లో బ్రాంజ్ పతకం గెలుచుకుంది. మను బాకర్ రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్లో బ్రాంజ్ పతకం గెలిచింది. ఫస్ట్ ఒలింపిక్స్ స్టార్ట్ అయినవి ఎయిటీన్ నైంటీ సిక్స్లో స్టార్ట్ అవ్వడం జరిగింది. ఫస్ట్ మనకి ఒలింపిక్స్లో బా పతకం గెలిచిన ఫస్ట్ భారతీయుడు వచ్చేసి కేడి జాదవ్ నైన్టీన్ ఫిఫ్టీ టూ హెల్సింకీలో జరిగిన ఒలింపిక్స్లో బ్రాంజ్ మెడల్ గెలవడం జరిగింది రెజ్లింగ్ విభాగంలో.
నేను చేస్తున్న కంటెంట్ యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఈ
Thank you for.